నగర పాలక సంస్థ ఇండియన్ ఆయిల్ కంపెనీ సౌజన్యంతో ఏర్పాటు చేసి నిర్వహించనున్న ఫిల్లింగ్ స్టేషన్ ఇతర కార్పొరేషన్లకు స్ఫూర్తిదాయకమని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ అన్నారు. దీనితో కార్పొరేషన్కు అదనపు ఆదాయం వస్తుందని పేర్కొన్నారు. బుధవారం స్థానిక క్వారీ సెంటర్ రైతు బజార్ పక్కన 1,95,85,000 రూపాయలతో నిర్మించిన ఫిల్లింగ్ స్టేషన్ను మంత్రి డాక్టర్ పి సత్యనారాయణ, జిల్లా కలెక్టర్, ఆర్ఎంసీ ప్రత్యేక అధికారి పి ప్రశాంతి, నగరపాలక సంస్థ commissioner Ketan Garg, RUDA chairman Boddu Venkataramana Chowdary, city rural Rajanagaram ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి శ్రీనివాస్, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, బత్తుల బలరామకృష్ణులతో కలిసి ప్రారంభించారు. నారాయణ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 123 మున్సిపాలిటీ పరిధిలో పెట్రోల్ బంకులు ఏర్పాటు కార్యాచరణ ప్రణాళికలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం ట్యాక్సులను ఎన్నోసార్లు పెంచారని తెలిపారు. నగర పాలక సంస్థకు సంబంధించి వినియోగిస్తున్న వాహనాల ఆయిల్స్ ప్రతి నెల 25.54 లక్షలు ఖర్చు చేస్తున్నామన్నారు. ఆర్ఎంసీ ద్వారా ఐఓసీఎల్ సౌజన్యంతో పెట్రోల్ బంక్ ఏర్పాటు వలన ఖర్చు ఆదా అవుతుందన్నారు. ఈ పెట్రోల్ బంక్ నిర్మాణానికి నగరపాలక సంస్థ అందుకు అవసరమయ్యే స్థలాన్ని అందించిందన్నారు. ఈ బంక్ ఏర్పాటు ద్వారా రోజుకు 3 లక్షల రూపాయలు టర్నోవర్ జరుగుతుందన్నారు. ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ ఈ బంక్ నిర్వహణలో స్వయం సంఘాల్లోని మహిళలకు ఉపాధి కల్పించే విధంగా వారిని నిర్వహణ విధుల్లోకి తీసుకోవడం జరుగుతుందన్నారు. Indian Oil senior manager Prashant Chauhan, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, ఐఓసీఎల్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అటు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు, ఐఓసి వాళ్ళు కలిసి పీపీపీ మోడల్లో ఈరోజు ఒక పెట్రోల్ బంకుని యాక్చువల్గా ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. నేను మున్సిపల్ కమిషనర్ గారిని, ఇక్కడ ప్రజాప్రతినిధుల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం గత ప్రభుత్వం చేసిన అవకతవకలకి ఈరోజు ఖజానా పూర్తిగా ఖాళీ, ఏ పని చేయాలన్నా అనేక ఇబ్బందులు పడుతున్నాం. అయితే మా ముఖ్యమంత్రి గారు కొన్న అపారంతో ఈరోజు ఇన్కమ్ని ఏ విధంగా జనరేట్ చేయాలి, ప్రజల మీద భారం మోయకుండా, గత ప్రభుత్వం చేసినట్టు ఇష్టం వచ్చినట్టు ట్యాక్సులు పెంచకుండా. ఎందుకంటే 2014 నుంచి 19 దాకా నేనే మున్సిపల్ శాఖ మంత్రిని, ఒక్క పైసా అంటే ఒక్క పైసా పెంచలా. కానీ గత ప్రభుత్వం ఎన్నోసార్లు పెంచింది. పెంచిన పని దాన్ని సక్రమంగా చేసినట్టు అది చేయలే, అన్నీ అవకతవకలే. రాజమహేంద్ర మున్సిపల్ కార్పొరేషన్లో అటు ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే గారు మరియు మున్సిపల్ కమిషనర్ గారు అందరూ కలిసి వాళ్ళ ఒక సైట్ని యాక్చువల్గా ఇండియన్ పెట్రోలియం కార్పొరేషన్ వాళ్ళతో టైఅప్ చేసుకుని సైటు వాళ్ళు ఇచ్చారు. ఎస్టాబ్లిష్మెంట్ మొత్తం యాక్చువల్గా 1,95,85,000, 1,95,85,000ని వాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్ పెట్టారు ఇక్కడ దీనికి. అంతేకాకుండా 1 కోటి రూపాయలు మున్సిపల్ కార్పొరేషన్కి నాన్ రీఫండబుల్ డిపాజిట్ అంటే అది మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చారు. అంతేకాకుండా స్టాక్ వాళ్ళే లోడ్ చేస్తారు.
దాని మీద లీటర్కి ఇంత కమిషన్ ఇస్తారు. సుమారుగా నెలకి పర్ డే సేల్స్ 3 లక్షలు సుమారుగా ఉంటుంది ఎస్టిమేట్ చేస్తున్నారు. ట్రయల్ రన్లో చేశారు. ట్రయల్ రన్లో ఒక 60,000 వచ్చింది. దీని మీద యాక్చువల్గా రాబోయే రోజుల్లో మున్సిపల్ కార్పొరేషన్కి ఈ ఇచ్చిన 1 క్రోర్ డిపాజిట్ కాకుండా నాన్ రిఫండబుల్ రెగ్యులర్ ఇన్కమ్ వస్తుంది. నెలకి 25,54,277 రూపాయలు పెట్రోల్కి డీజిల్కి ఖర్చు పెడుతున్నారు. దాని మీద యాక్చువల్గా స్పెషల్ రిబేట్ ఇవ్వబోతున్నారు. ఈ విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని చేశారు. ఇది మోడల్గా రాష్ట్రంలో ఉన్న 163 మున్సిపాలిటీస్లో ఎక్కడెక్కడ వీలైతే అక్కడ పీపీపీ మోడల్లో చేయడం జరుగుతుంది. మరొకసారి ఎమ్మెల్యేని, కమిషనర్ని, ప్రజాప్రతినిధులను నేను అభినందిస్తాను.
మున్సిపల్ కార్పొరేషన్ వారు IOC bank, IOC petrol agency వారితో టైఅప్ అయ్యి ఈ రోజున ఇనాగ్రేట్ చేసుకోవడం జరుగుతూ ఉంది బంక్ని. గౌరవ మంత్రి నారాయణ గారు ఇక్కడికి రావడం, ఆయన చేతుల మీద జరగడం, గౌరవ కమిషనర్ గారు, కలెక్టర్ గారు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. వన్ ఆఫ్ ఇట్స్ కైండ్ అంటే రాజమహేంద్ర మున్సిపల్ కార్పొరేషన్, ఐఓసి వారు సంయుక్తంగా కలిపి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నుంచి మహిళల్ని ఎంచుకొని వారి ద్వారానే బంక్ని, మహిళల ద్వారా బంక్ని రన్ చేసే కార్యక్రమం, తద్వారా కార్పొరేషన్కి సంపద సృష్టించి ఆ సంపద ద్వారా అది కొంతమందికి ఆదర్శంగా నిలబడాలని ఒక ఆలోచనతో మంచి కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. అది మంత్రి గారి చేతుల మీద చేయడం, బహుశా ఇది మరికొంతమంది, మరికొన్ని కార్పొరేషన్స్ కూడా స్ఫూర్తిదాయకంగా ఈ రాష్ట్రంలో ఏదైతే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి అంశాన్ని సంపద ఏ విధంగా సృష్టించగలం, ఏ విధంగా మనం సంపదను సృష్టించి ఆదర్శంగా ముందుకు తీసుకెళ్ళగలం ఒక ఆలోచనతో ఎన్డీఏ కూటమి పనిచేస్తూ ఉంది.